Telugu రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలకు ప్రజా జీవనం స్తంభించిపోయింది. ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు జలాశయాలు, కాల్వలు, చెరువులు నిండు కుండల్ని తలపిస్తున్నాయి. కొన్ని చెరువులకు గండి పడ్డంతో కొన్ని గ్రామాలు పూర్తిగా నీట మునిగాయి. తెలంగాణలోని మహబూబ్ నగర్, కరీంనగర్ జిల్లాల్లో పలు గ్రామాలకు పూర్తిగా రాకపోకలు స్తంభించాయి. తెలంగాణలో ప్రస్తుత పరిస్థితిపై సీఎం revanth reddyకి ప్రధాని నరేంద్ర మోదీ ఫోన్ చేసి వరదల పరిస్థితులు, జరిగిన నష్టం వివరాలు అడిగి తెలుసుకున్నట్లు సమాచారం. ఈ సందర్భంగా పలు జిల్లాల్లో భారీ వర్షాల వల్ల వాటిల్లిన నష్టం ప్రాథమిక వివరాలను సీఎం ప్రధాని దృష్టికి తీసుకువెళ్లారు. ఈ సందర్భంగా కేంద్ర ప్రభుత్వం తరపు నుంచి అన్ని విధాలుగా ఆదుకునేందుకు హామీ ఇచ్చినట్లు తెలుస్తోంది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల్లోనే సేవలు అందించే హెలికాప్టర్లను తెలంగాణకు పంపిస్తామని హామీ ఇచ్చారు. భారీ వర్షాలకు తెలంగాణ రాష్ట్రంలో ప్రాణ నష్టాలు జరగకుండా అప్రమత్తమైన అధికారులను అలర్ట్ చేసి సీఎం revanth reddyని, యంత్రాంగాన్ని ప్రధాని మోదీ అభినందించారు. తెలంగాణలో వర్షాలపై హోంమంత్రి అమిత్ షా సైతం revanth reddyతో ఫోన్లో మాట్లాడారు. భారీ వర్షాలు, వరదల పరిస్థితులపై ఆరా తీశారు. కేంద్ర ప్రభుత్వం నుంచి తెలంగాణకు అవసరమైన తక్షణ సాయం చేస్తామని, వరద సహాయక చర్యల్లో సహకారం అందిస్తామంటూ అమిత్ షా హామీ ఇచ్చినట్లు వార్తలొస్తున్నాయి. మరోవైపు ఆంధ్రప్రదేశ్ సీఎం chandrababuతోనూ ఫోన్లో మాట్లాడారు ప్రధాని నరేంద్ర మోదీ. వరద పరిస్థితులపై ముఖ్యమంత్రిని వివరాలు అడిగి తెలుసుకున్నారు. కేంద్ర ప్రభుత్వ పరంగా అన్ని సహాయక చర్యలు, సహాయ సహకారాలు అందిస్తామని సీఎం chandrababuకు హామీ ఇచ్చారు. ప్రస్తుతం జరుగుతున్న వరద సహాయక చర్యలపైన ప్రధానికి వివరించారు ముఖ్యమంత్రి chandrababu. కేంద్ర ప్రభుత్వంలోని ఆయా శాఖలకు ఆదేశాలు ఇచ్చామని, రాష్ట్రానికి అవసరమైన సహాయం చేయాలని ఆదేశించామని ముఖ్యమంత్రి chandrababuకు తెలిపారు మోదీ. తక్షణమే ఆయా శాఖల నుంచి రాష్ట్రానికి అవసరమైన సామగ్రిని పంపించేందుకు ఆదేశాలిచ్చారు. కేంద్ర సహాయంపై ప్రధానికి ధన్యవాదాలు తెలిపారు ముఖ్యమంత్రి chandrababu Naidu. అనంతరం కేంద్ర హోంమంత్రి అమిత్ షాతోనూ ఫోన్లో మాట్లాడారు సీఎం chandrababu. రాష్ట్రంలో వరద సహాయక చర్యల కోసం ఎన్డీఆర్ఎఫ్ ద్వారా పవర్ బోట్లు పంపాలని కోరారు. రాష్ట్రంలో వరద సహాయక చర్యలను కేంద్ర మంత్రికి వివరించారు chandrababu. హోం సెక్రటరీ ద్వారా తక్షణమే అవసరమైన సాయం చేస్తామంటూ అమిత్ షా హామీ ఇచ్చినట్టు తెలుస్తోంది.